ఉపనిషత్ దర్శిని -64, ఐతరేయోపనిషత్తు తర్వాయి భాగం. రీక్యాప్. దేవతల ప్రార్థన అంగీకరించి బ్రహ్మదేవుడు ఒక వృషభాన్ని చూపించి దీనిని ఉపాధిగా చేసుకోండి అన్నాడు. ఇది భౌతిక స్థాయిలో జీవించేది, జ్ఞానం లేనిది, అందుకని ఇది మాకు అనువైన శరీరం కాదు అని తిరస్కరించారు. అప్పుడు ఒక అశ్వాన్ని చూపి దీనిని ఉపాధిగా చేసుకోండి అంటే వృషభాన్ని తిరస్కరించిన కారణంతోనే అశ్వాన్ని కూడా తిరస్కరించారు. అప్పుడు ఆ పరమాత్మ పూర్వము జలము నుండి పుట్టిన మూలభూతుడైన ఆ పురుషుణ్ణి చూపించి దీనిలో ప్రవేశించండి అన్నాడు. ఆ తర్వాత ఆత్మ యొక్క తపస్సుతో విరాట్ పురుషుని నోటి నుంచి అన్ని ఇంద్రియాలు వాటి వాటి అభిమాన దేవతలు పుట్టాయని చెప్పారు. వాళ్లకు ఆకలి దప్పులు కలగడంతో తమకు ఆశ్రయస్థానంగా మానవ శరీరాన్ని ఎంచుకున్నాయని తెలుసుకున్నాము. ఆ మానవ శరీరంలో పరమాత్మ ఆజ్ఞతో వెంటనే అగ్ని వాక్కుగా మారి నోటిలో ప్రవేశించింది. వాయువు ప్రాణంగా మారి ముక్కులో ప్రవేశించింది. సూర్యుడు చూపుగా మారి కళ్ళల్లోకి ప్రవేశించాడు. దిక్కులన్నీ శబ్దగ్రహణ శక్తిగా మారి చెవుల్లోకి ప్రవేశించాయి. మూలికలు, చెట్లు, చేమలు వెంట్రుకలుగా మారి చర్మంలోకి చేరాయి. చంద్రుడు మనస్సుగా మారి హృదయంలోకి ప్రవేశించాడు. మృత్యు అపానమై బొడ్డులోకి చేరింది. నీరు వీర్యంగా మారి పురుషుడి జనేంద్రియములోకి ప్రవేశించింది. ఈ ఇంద్రియాలతో ఉన్న ఆకలి దప్పులు పరమాత్మను మాకు ఈ మానవ శరీరంలో నివసించడానికి సరైన ప్రదేశం చూపమని కోరాయి. మీరు ఈ ఇంద్రియ అధిదేవతల వద్దే నివాసం ఉండండి, వారు తినే ఆహారంలో మీకు భాగస్వామ్యం కల్పిస్తున్నాను అన్నాడు ఆ పరమాత్మ. అంటే దేవతలకు లభించే హవిస్సుల ద్వారా ఆకలి దప్పులు ఉపశమిస్తాయని అర్థము. తమ దేహంలో ఇంద్రియ వృత్తులకు లభించే తృప్తి అంటే ఇంద్రియ భోగాల వల్ల ఆకలి దప్పులు ఉపశమిస్తాయని అర్థం. స ఈక్షత ఇమేను లోకాశ్చ లోకపాలచ్చ అన్నమేభ్య సృజాయితి. ఈ లోకాలను లోకపాలకులను సృష్టించటం జరిగింది. ఆకలి దప్పును సృష్టించాను, ఇక వీరికి ఆహారాన్ని సృష్టించాలి అని పరమాత్మ సంకల్పించాడు. సోపోభ్యపత్ తాభ్యోభి తప్తాభ్యో మూర్తిరజాయత యా వైసా మూర్తిరజాయత అన్నం వైతత్.
ఆ విరాట్ పురుషుడు తపించగా నీటి నుంచి అన్నం ఉత్పన్నమైనది అని ఉపనిషత్కారులు చెప్పారు. ఘనీభవించిన ఆప్ జలం పృథ్వీ కావడం వల్ల జలమనేది పృథ్వీసారమైంది. ఆ జలము యొక్క సూక్ష్మసారమే అన్నం అనగా అశనం. ఇదే మన శరీరంలో ప్రాణానికి ఆహారం. యోగ విద్యాభ్యాసం చేసే సాధకులకు మొదటగా దేహంలో లాలాజలం అధికంగా పుట్టిన తర్వాత అశనోత్పత్తి జరగటం అనేది సర్వదా అనుభవమైన వైద్యమే. అదేవిధంగా స్థూల వస్తువులలో అన్నం ఉత్పత్తి కావడానికి జలమే ముఖ్యమైన ఆధారం. పరమాత్మ సంకల్పంతో సృష్టింపబడ్డ ఆహారం పుట్టి పుట్టగానే బయటకు వచ్చిన వెంటనే వెనుతిరిగి పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా పారిపోతున్న ఆహారం ఏ రకంగా ఈ మానవ శరీరానికి చిక్కిందో వచ్చే భాగంలో చూద్దాం. సశేషం.